నల్గొండ పట్టణంలో బస్టాండ్ నుండి స్టేడియం వరకు, భాస్కర్ టాకీస్ నుండి బీటీఎస్ వరకు రోడ్డు విస్తరణ పనులను కాలయాపన చేయకుండా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. పనులు నత్తనడకన సాగడం పట్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. శుక్రవారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సుందరయ్య భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, పట్టణంలో రోడ్డు విస్తరణ పనుల కోసం ఇండ్లు, దుకాణాలు, భవనాలు తొలగించి ఏడాదిన్నర, డ్రైనేజ్ పైప్లైన్ పనులు ప్రారంభించి ఆరు నెలలు, రోడ్డు పనులు ప్రారంభించి నాలుగు నెలలు, రోడ్డు మధ్యలో మ్యాన్హోల్స్ పనులు ప్రారంభించి రెండు నెలలు పూర్తయినా ఇంకా పనులు కొనసాగుతూనే ఉన్నాయని అన్నారు. ఈ అసంపూర్తి రోడ్డు పనుల వల్ల స్థానిక ప్రజల ఇళ్లలోకి చేరుతున్న దుమ్ము ధూళితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు చోద్యం చూడకుండా రోడ్డు పనులను త్వరగా పూర్తి చేసి ప్రజల ఇబ్బందులు తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు గాదె నరసింహ, పాకలింగయ్య, సలివోజు సైదాచారి తదితరులు పాల్గొన్నారు.
గొల్లగూడ సంబంధించిన రోడ్డు అది ప్రారంభించి దాదాపు రెండు మూడు నెలలుగా కావస్తూ ఉంది. ఇంతవరకు ఆ రోడ్డుని అధికారులు, కాంట్రాక్టరు అశ్రద్ధతోటి పనులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ రోడ్డు మీద వెళ్తుంటే అంతా దుమ్ముతోటి, ధూళితోటి నిండిపోయే పరిస్థితి ఉంది. ఒక వెహికల్ వెళ్ళిపోతే ఇంకో వెహికల్ మధ్యన అంతా కూడా దుమ్ము దుమ్ము ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనారోగ్య పాలయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ చే ఆ కండలకు, ముక్కులకు, నోట్లకు పోయి ఆ దుమ్ముతోటి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ పక్క ఉన్నటువంటి ఇళ్ళకు కూడా ఆ దుమ్ముతోటి ఆ వాటర్లో అన్నంలో అన్నింటిలో కూడా ఆ దుమ్ముతోటి పారి ప్రజలు పల పక్కన ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ తక్షణమే అధికారులు దీని మీద శ్రద్ధ పెట్టి ఆ రోడ్డు వర్క్ చేసేటువంటి కాంట్రాక్టర్ మీద తగు చర్య తీసుకొని వెంబటే ఈ పనులు చేయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ రోడ్డు వేసే సందర్భంలో వీళ్ళు సీసీ రోడ్డు మొత్తం అంతా కూడా పోసి తర్వాత మళ్ళీ ఇవి ఆ యూజీడీ సంబంధించినటువంటి గోతులు తవ్వడం అనేది ఆ రోడ్డు చేసే సందర్భంలో ఇవి మర్చిపోయి మళ్ళీ ఆ వాటినే యూజీడీ సంబంధించిన పైపులు మళ్ళీ తీసి చేయడం వల్ల ఈ పని లేట్ అయింది. మళ్ళీ ఈ రోడ్డుని తక్షణమే ఎమ్మటే ఆ అధికారులు స్పందించి ఆ కాంట్రాక్టర్ మీద తగు చర్య తీసుకుని ఎమ్మటే ఆ రోడ్డు చేసే విధంగా చేయాలి.